ఒకప్పటి ఉత్తరాంధ్ర టీడీపీ దిగ్గజ నేతలు ఏమయ్యారు? సీనియర్లకు అధిష్టానం పొలిటికల్ గా రిటైర్మెంట్ ఇచ్చేసిందా, లేదంటే వాళ్లే తీసేసుకున్నారా? దశాబ్దాలుగా పాలిట్ బ్యూరోలో ఉన్న నేతల పేర్లు ఎన్నికల సమయంలో చర్చకు ఎందుకు నోచుకోవట్లేదు? మొన్నటి వరకు ఈ ప్రాంత రాజకీయాల్ని శాసించిన వాళ్లంతా ఏమయ్యారు?
సీనియర్లు ఏమయ్యారు? రిటైర్మెంట్ ఇచ్చుకున్నారా? ఇచ్చారా? ఎన్నికల సమయంలో వారి పేర్లు ఎక్కడ? టీడీపీలో సీనియర్లపై ఉత్తరాంధ్రలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. శ్రీకాకుళం మొదలు విజయనగరం, బొబ్బిలి, నెల్లిమర్ల, ఉమ్మడి విశాఖ జిల్లాలో రాజకీయ ఉద్దండులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారా, లేక వారిని దూరం పెట్టారా? ఈ సమయంలో కాకలు తీరిన నేతలు పేర్లు వినిపించకపోవటం చర్చకు దారితీస్తోంది. విజయనగరం జిల్లాను అప్పట్లో పాలించిన రాజులు ప్రజాస్వామ్య దేశంలోనూ తమ పాత్ర పోషిస్తూ వస్తున్నారు. పూసపాటి సంస్థానం నుంచి బొబ్బిలి రాజుల వరకు జిల్లాలో ప్రత్యక్ష రాజకీయాల్లో తమదైన ముద్ర వేసిన వారే. కేంద్ర మంత్రిగా పనిచేసిన పూసపాటి అశోక్ గజపతిరాజు జిల్లా రాజకీయాలను నాలుగున్నర దశాబ్దాలుగా శాసిస్తూ వస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి వరుసగా పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో మాత్రం ఆయనకింకా ఎంపీ టికెట్ ప్రకటించలేదు. అది బీసీలకిస్తారు అనే టాక్ వినిపిస్తోంది. అశోక్ గజపతిరాజు కూడా వయసు రీత్యా రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటున్న సమయంలో పార్టీ కూడా ప్రత్యామ్నాయాలు వెతుకుతోంది. ఈసారి ఆయన ఎంపీగా బరిలో లేకపోతే ఇక ఆయన పొలిటికల్ రిటైర్మెంట్ ఖాయం అయినట్లే. ఇదే జిల్లా బొబ్బిలికి చెందిన కీలక నేత మాజీ మంత్రి సుజయ్ కృష్ణ రంగారావుకు కూడా టికెట్ ఇవ్వలేదు. ఆయన సోదరుడు బేబీ నాయనకు దక్కటంతో సుజయ్ కృష్ణ రంగారావు రాజకీయం ముగిసినట్లేనా అనే అనుమానాలు టీడీపీ శ్రేణుల్లో వ్యక్తమవుతున్నాయి. ఇక నెల్లిమర్ల విషయానికొస్తే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి వరుసగా పోటీ చేస్తూ అనేక సార్లు గెలిచి మంత్రిగా పనిచేసిన పతివాడ నారాయణస్వామి నాయుడు కుటుంబానికి అధిష్టానం ఈసారి నో టికెట్ అని చెప్పేసిందిట. పొత్తులో భాగంగా ఇక్కడ జనసేన నేత లోకం మాధవికి టికెట్ కేటాయించారు. దీంతో పతివాడ వారసులు షాక్కి గురయ్యారు. పెద్దాయన పతివాడ కూడా రాజకీయాల నుండి తప్పుకున్నట్లే అని టీడీపీ శ్రేణులు చెప్తున్నాయి. ఇక మరో కీలక నేత కిమిడి కళా వెంకట్రావు. ఏపీలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కళా వెంకట్రావు రాష్ట్ర అధ్యక్షుడు. ఈయనది పంతొమ్మిది వందల ఎనభై మూడు బ్యాచ్. అప్పటి నుండి ఎన్నికల్లో పోటీ చేస్తూ వస్తున్నారు. కళా వెంకట్రావు శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల టికెట్ కోరుకుంటున్నారు. అధినాయకత్వం మాత్రం నో అని చెప్పిందట. అక్కడ కలిశెట్టి అప్పలనాయుడు పేరు పరిశీలిస్తుండటంతో కళా వెంకట్రావు తీవ్రంగా నొచ్చుకున్నారని ఆయన అనుచరులు చెప్తున్నారు. చీపురుపల్లి నుండి పోటీ చేయాలని ఆయనను అప్పట్లో కోరినట్లు వార్తలొచ్చాయి. అయితే కళా వెంకట్రావు మాత్రం ఎచ్చెర్ల ఇస్తేనే పోటీ చేస్తానని అంటున్నారట. ఎచ్చెర్ల టికెట్ ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పటంతో ఈయన కూడా రిటైర్మెంట్ తీసుకున్నట్లే అనే చర్చ నడుస్తోంది.
మాజీ మంత్రి గుండా అప్పలసూర్యనారాయణ కుటుంబానికి కూడా ఈసారి శ్రీకాకుళం టికెట్ డౌటే అంటున్నారు తెలుగు తమ్ముళ్లు. ఇక్కడ యువనేత గోండు శంకర్ను హైకమాండ్ ప్రోత్సహిస్తోంది. ఇటీవల బాబు రా కదలిరా సభలో కూడా శంకర్కే ప్రోత్సాహం లభించిందట. భారీ జనసమీకరణతో శంకర్ తన సత్తా చూపారట. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఎన్నికల్లో పోటీ చేస్తూ వస్తున్న గుండా అప్పల సూర్యనారాయణ కుటుంబానికి టికెట్ దక్కకపోతే రాజకీయంగా తప్పుకున్నట్లే అంటున్నారు విశ్లేషకులు. ఇక ఉమ్మడి విశాఖ జిల్లాలో కీలక నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి టికెట్ డైలమాలో పడింది. ఆయన ఆశిస్తున్న పెందుర్తి టికెట్ జనసేనకు ఇస్తే బండారు సైతం పదవీ విరమణ చేసినట్లే. భవిష్యత్తులో ఆయన కుమారుడు అప్పలనాయుణ్ణి పార్టీ ఎలా గుర్తిస్తుందో చూడాలి అంటున్నారు తెలుగు తమ్ముళ్లు. మొత్తం మీద అరడజనుకి పైగా మాజీ మంత్రులు, సీనియర్ నేతలను ఈసారి పోటీ నుండి తప్పిస్తోందన్న చర్చ ఉత్తరాంధ్రలో నడుస్తోంది. అయితే ఈ నేతలకు ఈసారి టికెట్ లభించకపోతే రిటైర్మెంటే అంటున్నారు తెలుగు తమ్ముళ్లు.